ఏషియాలోనే బెస్ట్ పోర్ట్ గా పిలువబడిన కృష్ణపట్నం పోర్టులో ఇప్పుడు నైరాస్యం నెలకొంటుంది. నిత్యం వందలాది మంది వాహనాలు, వేల మంది కార్మికులతో కళకళలాడే ఆ ప్రాంతం నిర్మానుష్యంగా మారిపోయింది. నెల్లూరు జిల్లా పరి ప్రజల భవిష్యత్తుపై ఎన్నో ఆశలు రేకెత్తించిన కృష్ణపట్నం పోర్టు భవిష్యత్తు ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది.
దేశాభివృద్ధి, రాబడి విషయంలో రవాణా వ్యవస్థ కీలక పాత్ర పోషిస్తుంది. అందులోనూ ఓడరేవుల పాత్ర అత్యంత కీలకం. ఎగుమతులు దిగుమతులతో రాష్ట్రానికి ఆదాయం తెచ్చిపెట్టే రవాణా వ్యవస్థలో కీలకమైంది జల రవాణా. ఆంధ్రప్రదేశ్లోని తీర ప్రాంతాల్లో కూడా పోర్ట్ల నిర్మాణం తర్వాత ఆయా ప్రాంతాల్లో అభివృద్ధి, స్థానికుల జీవనోపాధివృద్ధిలో అనూహ్యంగా మార్పు కనపడింది. నెల్లూరు జిల్లా కృష్ణపట్నం పోర్టు పనులు పూర్తయి రెండు వేల ఎనిమిదిలో అందుబాటులోకొచ్చింది. అప్పట్నుంచి జిల్లాలో అభివృద్ధి పోర్టుకు ముందు, పోర్టు వచ్చిన తర్వాత అన్నట్లుగా స్పష్టంగా కనపడింది. కృష్ణపట్నం పోర్టు నుంచి ప్రధానంగా శ్రీలంక, అమెరికా, చైనా, సింగపూర్ దేశాలకు బియ్యం, పొగాకు, గుంటూరు మిర్చి, పత్తి, రొయ్యలు ఎగుమతవుతున్నాయి. చైనా, మలేషియా, దుబాయ్, థాయిలాండ్ నుంచి శ్రీ సిటీలోని మోటార్ పరిశ్రమలకు అవసరమైన విడిభాగాలతో పాటు వివిధ పరిశ్రమలకు అవసరమైన పేపర్ రోల్స్, ఫర్నిచర్, రసాయనాల దిగుమతి జరుగుతోంది. ఓబులాపురం నుంచి ఇనుప ఖనిజం విదేశాలకు ఎగుమతులు చేయడంతో ప్రతిరోజు వందలాది లారీల ద్వారా ముంబై రోడ్డు మీదుగా కృష్ణపట్నం చేరేవి. ట్రాఫిక్ రద్దీ దృష్టిలో పెట్టుకుని జాతీయ రహదారి నుంచి వెంకటాచలం మీదుగా నాలుగు లైన్లు రోడ్డు నిర్మాణం చేశారు. రోడ్డు మార్గమే కాదు, వెంకటాచలం నుంచి భారీ వ్యయంతో రైల్వే శాఖ ప్రత్యేక రైలు మార్గాన్ని పోర్టుకు నిర్మించింది. కేవలం కృష్ణపట్నం పోర్టు ఆధారంగా ఎనిమిది పామాయిల్ పరిశ్రమలు ఏర్పాటు చేశారు. సింగపూర్, మలేషియా దేశాల నుంచి క్రూడాయిల్ తీసుకుని ఇక్కడ శుద్ధి చేసి కర్ణాటక, ఏపీ, తెలంగాణ, తమిళనాడుకు ఎగుమతి చేసే స్థాయికొచ్చారు. ఎందరికో ఉపాధి, ఉద్యోగావకాశాలు దక్కాయి పోర్టు ఆధారంగా. అయితే నిత్యం కళకళ్లాడే పోర్టు ఇప్పుడు వెలవెలపోతోంది. పూర్వ పరిస్థితులు ఇప్పుడు కనిపించడం లేదు. మొదట్లో నవయుగ సంస్థ ఆధ్వర్యంలో పోర్టు నడిచింది. రెండు వేల ఇరవైలో అదానీ సంస్థ చేతిలోకి పోర్టు వెళ్లింది. అయితే కృష్ణపట్నం పోర్టు కంటైనర్ టెర్మినల్ మూసివేతకు సన్నాహాలు జరుగుతున్నాయనే ఆరోపణలు గత కొద్ది రోజులుగా వినిపిస్తున్నాయి. దీంతో ఈ అంశం రాష్ట్ర స్థాయిలో చర్చనీయాంశంగా మారింది. పోర్టు మూసివేస్తే దీనిపై ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి పొందుతోన్న వేలాది మంది కార్మికులు వీధిన పడతారని ఉద్యోగులు ఆందోళన చేస్తున్నారు. ట్రాన్స్పోర్ట్, సిహెచ్ఎస్, కస్టమ్స్ క్లియరెన్స్ విభాగాల్లో పనిచేస్తున్న వారు తీవ్ర వ్యతిరేకతను వ్యక్తం చేస్తున్నారు.
అదాని ఎప్పుడైతే కంటైనర్ టెర్మినల్ టేక్ ఓవర్ చేసిందో అప్పుడు నుంచి మేమేమంటే బాగా ఆశలు పెట్టుకున్నాము. అదాని వచ్చింది, మాకు తిరుగు మాకు భవిష్యత్తు బాగుంటుంది అని ఆలోచించాము. ప్రాక్టికల్గా వచ్చేసరికి there is no development. After ఫైనల్గా వాళ్ళు వాళ్ళు ఏదైతే అనుకొని వచ్చారో కోలు, ఐరన్ ఓర్ అయితే ఏదైతే తీసుకురావాలనుకున్నా అదే తీసుకొచ్చారు.
ఈ ఆఫీస్ మీరు చూసినట్లయితే ఎప్పుడు జనాలతో ఫుల్గా ఉండేది. సిక్స్టీ సెవెంటీ ఆఫీసులు ఉండేవి. ప్రస్తుతానికి ఇక్కడ లెక్కేసుకుంటే ఒక నాలుగో మూడో ఉంటాయి అనుకుంటా, దాంట్లో మాదొకటి. అందరూ బిజీ బిజీగా తిరిగేవాళ్ళు. మీరు ఈరోజు చూస్తున్నారు ఖాళీగా ఉంది. దీనికి అంత కారణం ఏంటంటే కంటైనర్ వెదలు లేకపోవడమే. కోల్ వెదలు రావడం వల్ల ఎంప్లాయ్మెంట్ తగ్గిపోయింది, మిషనరీ ఎక్కువైంది, మన సీఈఓ గారు చెప్పినట్టు ఎంప్లాయ్మెంట్ ఇచ్చాము అది ఇది అన్నారు. అక్కడ ఏం లేదండి.
నాలుగైదు నెలలుగా జీతాలు సరిగా పడకపోవడం, నా కుటుంబాన్ని పోషించుకోవడం చాలా ఇబ్బందికరంగా నేను పడుతున్నాను. నాకు వచ్చిన జీతంతో నా తల్లిని నేను పోషించుకోవాలి. నా తల్లి హార్ట్ పేషెంట్, ఆమెను పోషించుకోవాలి. నా భార్య, నా బిడ్డల్ని నేను సాకాలి. ఈ జీతం చాలలేక నేను చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఎన్నికలకు ముందు కంటైనర్ వెజిల్స్ రాకపోవడంపై రాజకీయంగా దుమారం చెలరేగింది. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పోర్టులో కంటైనర్ టెర్మినల్ మనుగడపై యాజమాన్యంపై ఒత్తిడి పెంచారు. అప్పట్లో మంత్రిగా ఉన్న కాకాణి గోవర్ధన్ రెడ్డి కూడా యాజమాన్యంపై ఒత్తిడి తెచ్చారు. టెర్మినల్ కొనసాగుతుందని యాజమాన్యం ప్రకటించినా ప్రస్తుతం అది జరగడం లేదు. దీంతో సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పోర్టులో పర్యటించారు. పోర్టు ప్రతినిధులతో సమావేశమయ్యారు. అయితే పోర్టు యాజమాన్యం మాటల్లో ఖచ్చితంగా కంటైనర్ టెర్మినల్ కొనసాగుతుందన్న నమ్మకం లేదని ఉద్యోగులు అంటున్నారు. సోమిరెడ్డి మాత్రం ఉద్యోగులు, స్థానికుల ప్రయోజనాల కోసం అవసరమైతే అదానీ కాళ్లు కూడా పట్టుకుంటానని అన్నారు.
ఎగుమతులు దిగుమతులు ఆగిపోతున్నాయి, ఆఖరణ డర్టీ పోర్టు కింద మిగులుతుందని జనవరి ఇరవై తేదీ చెప్పా, అదే జరిగింది. నేను ఆ రోజు చెప్పిన ఉత్త బొగ్గు, బూడిద, ఐరన్ ఓర్ తెచ్చి మా మొఖాన్ని కొట్టి మీరు కంటైనర్ పోర్ట్ ఎత్తుకెళ్ళిపోతున్నారు. రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం, గుంటూరుకి రైతులకు సంబంధించిన ఎగుమతుల్ని కిల్ చేస్తున్నారని చెప్పి చెప్పా. కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం, చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తాం, అదానీ గారి చేతులు పట్టుకుంటాం, కావాలంటే కాళ్ళు పట్టుకుంటాం, కానీ వదిలిపెట్టాం. కంటైనర్ పోర్ట్ తిరిగి రాకపోతే వదిలిపెట్టాం. రైతుల కోసం ఏమైనా చేస్తాం.
మొత్తంగా రాష్ట్ర విభజన తర్వాత మాకు కృష్ణపట్నం పోర్టుందని గర్వంగా చెప్పుకునే జిల్లావాసులు గతంలో ఉండేదని చెప్పుకునే పరిస్థితులు రానున్నాయని స్థానికులు ఆవేదన, ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
కృష్ణపట్నం పోర్టు ఏర్పాటుకు ముందు ఈ ప్రాంతంలో ఉపాధి కోసం ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా తమ భూములను త్యాగం చేశారు. పోర్టు ఏర్పాటు అయ్యాక ఆ ఉద్యోగాలు వచ్చాయని సంబరపడ్డటువంటి ఆ ఈ ప్రాంత వాసులందరికీ కూడా కొద్ది రోజులకే ప్రస్తుతం ఉన్నటువంటి యాజమాన్యం ఇక్కడ కంటైనర్ టెర్మినల్ను తరలించడంతో ఉద్యోగాలన్నీ కోల్పోయి వీళ్ళందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. గతంలో కూడా అనేక సందర్భాల్లో వినతులు ఇచ్చినప్పటికీ ఏమాత్రం కూడా తిరిగి కంటైనర్ పోర్టు కొనసాగుతుందన్నటువంటి కన్ఫర్మేషన్ అయితే మాత్రం ఎక్కడా కూడా రావడం లేదు. ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో, ఇక్కడ స్థానికులకు ఎలాంటి న్యాయం జరుగుతుందనేది మాత్రం చూడాల్సినటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ వినోద్తో మురళి, TV nine, Nellore జిల్లా కృష్ణపట్నం నుంచి.